ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం. బాగున్నారా?
ప్రభుదయం అందరికీ ప్రైజ్ చూడండి. బాగున్నారా? ఇది వాగ్దానము. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనము. నీ కోటల్లోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. దేవుడు ఆజ్ఞాపించకుండా మన జీవితంలోని దీవెనలు కలగవండి. ఈ ఉదయకాల సమయంలోని మనం దీవింపబడాలి అంటే దేవుడు ఖచ్చితంగా మన జీవితంలోని ఆయన ఆజ్ఞాపించాలి. ఆయన ఆజ్ఞాపించినప్పుడే మన బ్రతుకుల్లో కార్యాలు జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి. మన చేయు ప్రయత్నంలోను, మన కోట్లలోను, మన చేయు ప్రయత్నం అన్నింటిలోనూ మన దీవెన పొందాలంటే ఆయన ఆజ్ఞాపించాలి. అలాగా దేవుడు అనేక మంది జీవితాల్లో దేవుడు గొప్ప కార్యం చేశారు. వాళ్ళు ప్రయత్నం చేశారు, ప్రార్థన చేశారండి. ప్రార్థన చేసి ప్రయత్నం చేయడం ద్వారా వారు అద్భుతాలు వెంబడి అద్భుతాలు చూశారు. థామస్ అల్వా ఎడిసన్ అనే వ్యక్తి అయితే బల్బుని సృష్టించిన వ్యక్తి. ఆయన చేయాలనుకున్నప్పుడు ఆయన గొప్ప కార్యం చేశారు. దేవుణ్ణి ప్రార్థించాడు. ప్రార్థించడం మాత్రమే కాకుండా అనేకమైన విప్లవితాలు అంటే జరగలేని సంఘటనలు జరిగినప్పటికీ కూడా ఆయన విశ్వాసంతో ముందుకు కొనసాగినప్పుడు దేవుడు కార్యం చేశాడు. కార్యం చేసి అద్భుతం చేసి ఆశ్చర్యమైన కార్యము అతని ద్వారా జరిగించాడు. అది మాత్రమే కాకుండా రై రైట్ బ్రదర్స్ అనే వ్యక్తులు కూడా జీవితంలోనే వాళ్ళు విమానాన్ని సృష్టించినప్పుడు, విమానాన్ని తయారు చేసినప్పుడు వాళ్ళకి కూడా ఎన్నో విపత్తులు వచ్చినప్పటికీ కూడా దేవుని మీద విశ్వాసం ఉంచారు, ప్రార్థించారు. ప్రార్థించి ప్రయత్నం చేయగా వారి ప్రయత్నాలు గొప్పగా నెరవేర్చబడ్డాయి. వీరు చరిత్రలోనే ఉండిపోయారండి. అలాగా నీ జీవితంలోనూ నా జీవితంలో కూడా ఆయన దీవెనలు పొందుకొని మనం కూడా గొప్ప కార్యం చేయాలి, ఆశ్చర్యమైన కార్యం జరిగించాలి అంటే ఖచ్చితంగా మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి, మన ప్రార్థన చేస్తూ ఉండాలి. అటు రీతిగా మన ప్రార్థనా ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితంగా మన దేవుడు దీవిస్తాడండి. దీవించడం మాత్రమే కాదు, ఆనాడు థామస్ అల్వా ఎడిసన్ గారిని అలాగే రైట్ బ్రదర్స్ ని ఎలాగ దేవుడు చరిత్రలో నిలిపాడు, అలాగే నిన్ను నన్ను కూడా చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నువ్వు మంచి దేవుడు, యోగ్యుడు, గొప్పవాడు నాన్న, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి దేవా. మా జీవితంలో కూడా మీరు అద్భుతం చేసి అయ్యా నాన్న తండ్రి దేవా, వారు ఎలా చరిత్రలో నిలిచిపోయారో ప్రభా, అయ్యా తండ్రి మేము కూడా మీ దీవెనలు పొందుకొని మీ ఆశీర్వాదాలు పొందుకొని అయ్యా మా ప్రయత్నాలు మేము చేసినప్పుడు మేము కూడా చరిత్రలో నిలిచిపోయే వారిగా ఉండే భాగ్యం దయచేయాల్సిందిగా వేడుకుంటూ నజరేయుడైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.